ఐపీఎస్ అధికారులపై ఉన్నది రాస్తే ఐపీఎస్ అధికారుల సంఘం తరపున విజయవాడ సీపీ కాంతి రాణా ఎదురుదాడికి దిగారు. ఐదేళ్ల జగన్ పాలనలో పోలీసులు ఐపీసీ స్థానంలో వైసీపీని అనుసరిస్తున్నది నిజం కాదా? ఒక ఐజీ, ఐదుగురు ఎస్పీలపై ఈసీ వేటు వేయడమే దానికి నిదర్శనం కాదా? ఏ తప్పు చేయకుంటే ఈసీ ఎందుకు ఆగ్రహిస్తుందో విజయవాడ సీపీ కాంతిరాణాకే తెలియాలి. గత ఐదేళ్లలో ఎందరో బాధితులపైనే ఎదురు కేసులు పెట్టారు. వాటిని చట్టబద్ధమైన విధులు అంటారా అనే ప్రశ్నకు ఆయనే సమాధానం చెప్పాలి.
పలువురు ఐపీఎస్ అధికారులపై నిరాధార అసత్య ఆరోపణలతో కథనాలు ప్రచురించారని ఐపీఎస్ అధికారుల సంఘం ఆంధ్రప్రదేశ్ చాప్టర్ తరపున ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్ హోదాలో కాంతిరాణా శుక్రవారం రాత్రి ప్రకటన విడుదల చేశారు. అసలు ఈనాడు రాసిన ఏ కథనం ఎలా నిరాధారమో చెప్పకుండానే అవి అసత్య ఆరోపణలని ఆయన ఎలా నిర్ధారిస్తారని వాదనలు వినిపిస్తున్నాయి. ఆయనేమైనా వాటిపై విచారణ జరిపించారా? లేదంటే వైకాపాతో అంటకాగుతున్న కొందరు అధికారుల తరపున వకాల్తా పుచ్చుకున్నారా? అసలు ఏ ప్రాతిపదికన అవి నిరాధారమని తేల్చేశారనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. 5 ఏళ్లు వైకాపా సేవలో తరించింది చాలక ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చినా సరే ఆ పార్టీ పట్ల స్వామిభక్తి వీడకుండా ఏకపక్షంగా పనిచేయటం వల్లే కదా 5 జిల్లాల ఎస్పీలు ఒక ఐజీపై ఎన్నికల సంఘం బదిలీ వేటు వేసింది. వాళ్లు ఏ తప్పు చేయకుండా నిష్పక్షపాతంగా ఉండుంటే ఎందుకు ఈసీ ఆగ్రహానికి గురవుతారనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. బదిలీ అయిన అధికారుల స్థానంలో నియమితులైన నెల్లూరు, ప్రకాశం, అనంతపురం ఎస్పీలు ఆరిఫ్ హఫీజ్, గరుడ్ సుమిత్ సునీల్, అమిత్ బర్దర్లు గతంలో పనిచేసిన జిల్లాల్లో అధికార పార్టీ అరాచకాలకు కొమ్ముకాయటం వాస్తవం కాదా అనే విమర్శలు వస్తున్నాయి. వాళ్లు వైకాపా పీనల్ కోడ్ను ఎంత బాగా అమలు చేశారో ఘటనలతో సహా రాసింది. అవి నిజం కాదని చెప్పగలిగే ధైర్యం కాంతిరాణాకు ఉందా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. పోలీసు నాయకత్వాన్ని ఆత్మరక్షణలో నెట్టేయడానికి చట్టబద్ధమైన విధుల నిర్వహణలో నిష్క్రియాత్మకంగా మార్చేయాలనే లక్ష్యంతో కథనాలు రాస్తున్నారని కాంతిరాణా అన్నారు. కొంతమంది ఐపీఎస్లు అఖిల భారత సర్వీసు అధికారులమని మరిచిపోయి వైకాపా కార్యకర్తల కంటే దారుణంగా పేటరేగిపోతూ ఉంటే అది అవమానకరంగా అనిపించలేదా, కనిపించలేదా అనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ఇండియన్ పీనల్ కోడ్ స్థానంలో వైకాపా పీనల్ కోడ్, సిఆర్పీసీ బదులు వైకాపా ప్రొసీజర్ కోడ్ అమలు చేస్తున్నప్పుడు అసలు చట్టాలేంటో గుర్తుకు రాలేదా అనే విమర్శలు వినిపిస్తున్నాయి. అధికార పార్టీకి భజన చేయటం, ప్రతిపక్షాలను తొక్కేయటమే లక్ష్యమన్నట్లు పనిచేసి పోలీసుల ఆత్మగౌరవాన్ని, ప్రతిష్టను జగన్ కాళ్ల దగ్గర ఎప్పుడో తాకట్టు పెట్టేసిన కొందరి నుంచి చట్టబద్ధమైన విధుల నిర్వహణ అనే మాటలు రావడం హాస్యాస్పదంగా అనిపిస్తోందనే వాదనలు వినిపిస్తున్నాయి. విజయవాడలో తెలుగుదేశం నాయకుడు చెన్నుపాటి గాంధీపై వైకాపా నాయకులు హత్యాయత్నానికి తెగబడితే ఆ నిందితులపై తేలికపాటి సెక్షన్ల కింద కేసు పెట్టి వారికి కొమ్ము కాసింది ఎవరు? తాజాగా నందిగామలో తెలుగుదేశం సానుభూతి పరులపై దాడి జరిగితే బాధితులైన వారిపైనే రివర్స్ కేసు పెట్టిన ఘనత ఎవరిది?
పుంగనూరులో మరో తాలిబన్ రాజ్యాన్ని, మాచర్లలో చంబల్లోయను సృష్టించిన నాయకులకు అండగా ఉన్నది ఘనత వహించిన కొందరు పోలీసు అధికారులే కదా. చట్టబద్ధమైన విధుల్లో భాగంగా పోలీసు శాఖ తీసుకునే చర్యల వల్ల ఎవరైనా వ్యక్తిగతంగా బాధపడితే వాళ్లు సంబంధిత అధికారుల వివరణ కోరొచ్చని కాంతిరాణా చెప్పుకొచ్చారు. అప్పటికీ సంతృప్తి చెందకపోతే న్యాయపరంగా తగిన మార్గాన్ని ఎంచుకోవచ్చని, అందుకు పోలీసు శాఖ తగిన రీతిలో సమాధానమిస్తుందని పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లో గత 5 ఏళ్లలో ప్రతిపక్ష నాయకుల నుంచి ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, యువజన, రైతు సంఘాల ప్రతినిధుల వరకు, చివరకు సామాన్య పౌరులు కూడా ఎంతో మంది పోలీసుల వేధింపుల బారిన పడ్డారు. అసలు ఆంధ్రప్రదేశ్లో అంబేద్కర్ రాజ్యాంగం అమలవుతుందా అనే అనుమానం వచ్చేలా బాధితులపైనే వేల కొద్దీ అక్రమ కేసులు పెట్టారు కదా. దాడులకు తెగబడ్డ అధికార పార్టీ నాయకులను పువ్వుల్లో పెట్టి మరీ చూసుకున్నారు కదా. అమరావతి రైతులు మొదలుకొని ప్రతి ఒక్కరిపై తీవ్ర అణచివేత, నిర్బంధం ప్రదర్శించారు. వాటిని చట్టబద్ధమైన విధులు అని అంటారా? బాధితుల్ని ఎప్పుడైనా కలవడానికి, వాళ్లు గోడు చెప్పుకోవడానికి అవకాశం ఇచ్చారా? అసలు వేధించిందే మీరైతే ఇక ఎవరి వద్ద చెప్పుకోవాలి? పోలీస్ బాస్ అయిన డీజీపీ కేవీ రాజేంద్రనాథ్ రెడ్డి గత 2 ఏళ్లలో ఏ ఒక్కరోజైనా ప్రధాన ప్రతిపక్ష నాయకులకైనా అపాయింట్మెంట్ ఇచ్చారా? పోలీసులపై ఎంతమంది బాధితులు కోర్టులకు వెళ్లగలరో చెప్పగలరా అనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి.